హాయ్, మనం ఈరోజు కవ్వాళ్ళు ఫిష్, సముద్రం ఫిష్ అండి ఇది. కవ్వాళ్ళు ఫిష్ ఫ్రై చేసుకోబోతున్నాం. ఒక గరిటె అయితే ఆయిల్ వేసేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. పసుపు కూడా వేసానండి. 1.5 స్పూన్ కారం వేసాను. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసుకుందాం. కొంచెము ఒక స్పూన్ కాకుండా హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసేసుకుందాం అండి. ఎక్కువైతే సాల్ట్ పట్టదు, ఎందుకంటే సముద్రం చేప కదా, కొంచెం ఉప్పుగా ఉంటుంది. అందువల్ల సాల్ట్ కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఫ్రై అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రై చేసుకుని పప్పుచారులో, చారులో వేసుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తము కూడా ఉప్పు, కారము, మసాలా అన్ని పట్టేలాగా మ్యాగ్నేట్ చేసేసుకున్నాం చూడండి. ఒక 5 మినిట్స్ పాటు అన్నీ పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మనం ఒక పెనం పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఒక 3 గరిటెలు అయితే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ 3 గరిటెలు వేసి హీట్ ఎక్కేదాకా ఉంచుదామండి. హీట్ ఎక్కిపోయింది చూడండి. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న ఫిష్ని అందులో ఒక 5 చేపల చొప్పున వేద్దామండి ఫ్రై కోసము. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి, ఎలా ఉందో రుచి కూడా మీరు చెప్పండి, కామెంట్స్ పెట్టండి. చూడండి, వేగిపోయినాయి అండి. ఒక ట్రిప్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనము ఒక బౌల్లో, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక్కొక్క ఫిష్ తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. మిగిలిన ఫిష్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా అదే ఆయిల్లో వేసేసుకుందాము. వేసేసుకుని దోరగా వచ్చేలాగా అవి కూడా వేపేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా చక్క ఉప్పు, కారము, ఆయిల్, సాల్ట్ అన్ని పట్టించి ఉంచాం కదా, చాలా రుచిగా ఉంటుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది సముద్రం చేప. చూడండి, ఒక వైపు అంతా వేగిపోయింది, ఇంకొక వైపు కూడా తిప్పేసుకుందామండి. అది రెండు వైపులా కూడా చక్కగా ఎర్రగా దోరగా వేగిపోయినాయండి. ఇవి కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. తీసి పక్కన పెట్టేసుకుని కొత్తిమీర దానిపైన గార్నిష్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే నేను అన్నం అయితే పెట్టేసుకుని తినేస్తున్నాను చూడండి. 3 చేపలు అయితే నేను వేసేసుకున్నా. అందులో పప్పుచారు కూడా రెడీగా పెట్టేసుకున్నాను, వేసేసుకుని తినేస్తున్నాను చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.